ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ శ్రావణ శుక్రవారము రెండవ వారము శుభాకాంక్షలు. ఈరోజు శ్రావణ శుక్రవారము రెండవ రోజండి. నేనైతే శ్రావణ శుక్రవారము రెండవ వారం అయితే నేను అమ్మవారికి అయితే చాలా బాగా పూజ చేసుకున్నాను. మీరు కూడా బాగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. సో అందరూ కూడా అమ్మవారి దయ వల్ల బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Shivanshi traditional vlogs. నేను ఈరోజు ఏ రకంగా పూజ చేసుకున్నాను అనేది మీతో ఈరోజు నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా పూజలు అందరూ బాగా చేసుకుంటున్నారని, మన అందరం కూడా బాగుండాలని, బాగా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే కోరుకుంటున్నాను. నా వీడియో ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. అండ్ మీరు షేర్ చేయడం వల్ల కూడా నా వీడియో ముందుకెళ్తుంది. అండ్ లైక్ చేయడం మర్చిపోకండి. నేను ఈరోజు శ్రావణ శుక్రవారము రెండవ వారం రోజైతే అమ్మవారికైతే పూలతో ఇంకా అక్షింతలతో లక్ష్మీ గవ్వలు గోమతి చక్రాలతో అయితే నేను పూజ చేసుకున్నానండి. అమ్మవారికి మంచిగా అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. నైవేద్యాలు కూడా నా దగ్గర యాపిల్ పండ్లు ఉంటే యాపిల్ పండ్లు కూడా పెట్టుకున్నాను. అమ్మవార్లకైతే మంచిగా ఇలా ధూపం అనేది వేసుకున్నానండి. మనము ఈరోజే కాకుండా ఎవ్రీ ఫ్రైడే రోజు ఇలా మనం ఇంట్లో వారానికి ఒక్కసారి ధూపం వేసుకుంటే కూడా ఆ ఇల్లు అనేది ఒక మంచి పాజిటివ్ వైబ్స్తో ఉండి ఒక దైవాకర్షణ శక్తి అనేది మన ఇంట్లో నెలకొల్పుతుందండి. ఇది మనకి మన పెద్దలు మన పురాణాల నుండే వస్తుంది కదండి. ధూపం అనేది మన సాంప్రదాయాల్లో ఖచ్చితంగా తెలుగు వాళ్ళైతే వేసుకుంటారు. ధూపం ఖచ్చితంగా దేవతలకు ఇంట్లో మొత్తం కూడా ధూపం ఒక్కసారి వారానికి ఒక్కసారి ఇలా వేసుకుంటే కనుక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. ధూపం అనేది ఖచ్చితంగా వేసుకోండి, మర్చిపోకండి. నేనైతే శ్రావణ శుక్రవారం రోజైతే నేను ఇలా అమ్మవారికి ఇష్టమైన పసుపు సారీ గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చ రంగు చీర కట్టుకున్నాను. అమ్మవారికి ఇష్టమైన కలరు ఎరుపు, ఆకుపచ్చ రంగు ఈ చీర కట్టుకున్నాను. అమ్మవారికి పూజ చేసుకొని మంచిగా అష్టోత్తరాలు చదువుకున్నాను. పూజ అంతా అయిపోయిన తర్వాత కనకధార స్తోత్రము, శ్రీ విష్ణు సహస్రనామాలు, అష్టోత్తర నామాలు, వెంకటేశ్వర నామాలు, ఇంకా మణిద్వీప వర్ణన ఇలా ఇవన్నీ కూడా చదువుకుంటే చాలా చాలా మంచి విశేషమైన ఫలితాలు అనేవి వస్తాయి. నేను కూడా పూజ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా చదువుకున్నాను. కాసేపు అయితే టైం అనేది కేటాయించుకున్నాను. శ్రావణ శుక్రవారం రోజైతే ఖచ్చితంగా చదువుకుంటాను. మీరందరూ కూడా బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను. ముందైతే తెల్లవారుజామున నిద్రలేచి ఇలా ఒక మంచి ముగ్గును ఇంటి ముందైతే పెట్టుకున్నాను.
శుక్రవారం రోజు పొద్దున్నే లేచి ఇలా గడప పూజ కూడా చేసుకున్నాను. ముందు గడప పూజ చేసుకున్న తర్వాత లోపల దేవుని గదిలో మనం పూజను ఆరంభించుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారము గడప పూజ చేస్తే చాలా చాలా మంచిదండి. శుక్రవారం నేను ఇలా చేసుకుంటాను. ఈ ముఖ్యంగా శ్రావణ శుక్రవారాలలో చేసుకుంటే చాలా మంచిదండి. ఈరోజైతే నేను అమ్మవారికి అష్టోత్తరం చదువుకున్నాను. నా దగ్గర గోమతి చక్రాలు, చిట్టి గాజులు, గురివింద గింజలు, ఇంకా శ్రీఫలాలు, శంకు చక్రాలు, వీటన్నిటితో అమ్మవారికి అయితే అష్టోత్తరం పూజ అనేది చేసుకున్నాను. ఈసారి శ్రావణ శుక్రవారాలు ఐదు వచ్చాయి. ఐదు వారాలలో మూడవ వారము వరలక్ష్మి వ్రతము వచ్చింది. అయితే మనము వరలక్ష్మి వ్రతం అనేది పురాణాల ప్రకారము పౌర్ణ పౌర్ణమికి ముందు వారము వచ్చే శుక్రవారం రోజు మాత్రమే చేసుకోవాలి. ఆ రోజు మన చారుమతి కూడా చేసుకుంది. పురాణాల ప్రకారం మనము చారుమతి కథలో కూడా తెలుసుకున్న విషయం ఏంటంటే, మనకి పౌర్ణమి ముందు రోజు వచ్చే శుక్రవారం రోజు మాత్రమే ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి ప్రతి ఒక్క మహిళలని చెప్పారు. అలాగే మనం ఆ రోజు చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలు అయితే చెప్తున్నాయి. లేదు మాకు ఆ రోజు కుదరదండి, మాకు ఆటంకం వస్తుంది అనుకుంటే మాత్రం మిగిలిన వారాలు అయితే డౌట్ లేకుండా చేసుకోవచ్చు. మనము ఇంటి ముందు గుమ్మాన్ని ఎలా అయితే అలంకరించామో ఇంటి పక్కన అంటే మనకి వెనుక వైపు బాల్కనీ ఉంటుంది కదండి, కిచెన్ని ఆనుకొని ఉన్న బాల్కనీ కానీ బెడ్రూమ్ని ఆనుకొని ఉన్న బాల్కనీ, ఏదో ఒక వైపు ఇంకో ఎక్స్ట్రా బాల్కనీ ఇస్తారు కదా, ఆ బాల్కనీని కూడా మంచిగా పూజ చేసుకొని మంచిగా కడప పూజ చేసుకొని మంచిగా గేట్కి కూడా మనము బొట్లు పెట్టుకుని ఆ ద్వారాన్ని కూడా మంచిగా కూడా అలంకరించుకోవాలండి. అలాగే శుక్రవారం రోజు రోలు కూడా మనకి గౌరమ్మ కాబట్టి రోల్ని కూడా ఇలా మంచిగా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలండి. చాలా చాలా మంచిది. శ్రావణ మాసంలో ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా మంచిగా కాళ్ళకి పసుపు పెట్టుకొని మంచిగా చేతి నిండా గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు ధరించుకుంటే చాలా మంచిది. ప్రతి శుక్రవారము ఇలా కాళ్ళకి పసుపు రాసుకుంటే కూడా ఎంతో శుభసూచకము. ఇంకా మన ఆడవాళ్ళు ఎప్పుడైనా కూడా మనం పంచమాంగళ్యాలు ధరించాలి. ఎప్పుడు మన వెంట పంచమాంగళ్యాలు ఉండాలి. ఈరోజు అమ్మవారి పూజకైతే నాకు చక్కగా మల్లెపూలు కూడా దొరికాయి.
ఈరోజు అమ్మవారి కోసం ఐదు రకాల పూలైతే నేను సమకూర్చుకున్నాను. గులాబీ, చామంతి, మల్లెపూలు, వైట్ కలర్ చామంతి, ఎల్లో కలర్ చామంతులు, ఇంకా మా ఇంట్లో ఒక మందార పువ్వు అయితే పూసింది. ఆ పువ్వుతో ఐదు రకాల పూలు అనేది సమకూర్చుకున్నాను. అమ్మవారికి ఐదు రకాల పూలు దొరికేటట్టు చూసుకోండి. ఐదు రకాల పూలతో అమ్మవారికి పూజ చేసుకుంటే కూడా చాలా చాలా అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈరోజైతే నాకు ఈ పువ్వులు అనేవి దొరికాయి. నేను ఈ పూలతో అమ్మవారికి అయితే పూజ చేసుకున్నాను. ముందు రోజే మీరు ప్రిపేర్ చేసుకుంటే మీకు అన్ని పనులు కూడా ఈజీగా అవుతాయి. ఇలా మనము వరలక్ష్మి వ్రతం రోజు కూడా ఎటువంటి హడావిడి లేకుండా పూలు కూడా ఒక టూ డేస్ త్రీ డేస్ ముందు నుండే తీసుకొచ్చుకొని పెట్టుకోవాలి. అయితే శుక్రవారము రెండవ శుక్రవారం కాబట్టి నేను ఇక్కడ కామాక్షి దీపాలను అయితే ఏర్పాటు చేసుకుంటున్నాను. అమ్మవారికి కామాక్షి దీపాలలో నెయ్యితో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదండి శ్రావణ మాసంలో. శ్రావణ మాసములో లక్ష్మీదేవిని ఇలా ఆవు నెయ్యితో పూజ చేసి ఆరాధిస్తే మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. నేను ఈరోజైతే కామాక్షి దీపాలలో నేను దీపారాధన చేసుకున్నాను. మీ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చండి. ఆవు నెయ్యి అనేది ఇప్పుడు ఎక్కువగా దొరకట్లేదు, కల్తీగా ఉంటుంది కాబట్టి మనకు స్వచ్ఛమైన ఆవు నెయ్యి అనేది దొరకడం అయితే కొంచెం కష్టంగానే ఉంటుంది. దొరికితే చేసుకుంటే ఇంకా మంచిది. తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపాన్ని చూపించుకుంటున్నాను అమ్మవారికి, మిగతా దేవతలకి కూడా. అయితే మనము శ్రావణ శుక్రవారాలు అమ్మవారిని ఇలా అభిషేకించుకుంటే చాలా చాలా మంచిదండి. అమ్మవారికి పాలతో అభిషేకం చేసుకుంటే కూడా చాలా మంచిది. వీలుంటే కనుక మీరు పంచామృతాలతో కూడా అభిషేకం చేసుకుంటే మంచిది. నేనైతే ఇక్కడ అమ్మవారిని తీసుకున్నాను, ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. అమ్మవారికి గంధం కుంకుమ బొట్టును సమర్పించాక ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ, ఓం మహాలక్ష్మీ దేవి నమః అనుకుంటూ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ అమ్మవారికి అయితే అభిషేకం అనేది చేసుకుంటున్నాను. తర్వాత అభిషేకం చేసిన అమ్మవారిని ఇలా మంచిగా ప్లేట్లో అలంకరించుకోవాలి. నేను ఒక తామర పువ్వు లాంటి దాంట్లో నేను అమ్మవారిని కూర్చుండబెట్టి మల్లెపూలు అమ్మవారి వెనకాల నుంచి పెట్టి పెట్టుకొని అమ్మవారికి అష్టోత్తరం అయితే చదువుకున్నాను. ఇంకా బయట తులసి పూజ కూడా చేసుకున్నాను. తులసి ఆరాధన కూడా ఈ శ్రావణ మాసంలో చేసుకుంటే విశేషమైన ఫలితాలు అయితే ఉంటాయి. Thank you for watching friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.